హాయ్ అండి, నమస్తే. Welcome back to AAruha recipes. ఈరోజు నేను స్పెషల్గా ఏమైనా చెప్పబోతున్నానంటే టోటలీ కన్ఫ్యూజ్డ్ మైండ్ అండి. నిన్నైతే జస్ట్ మా హస్బెండ్ వచ్చి ఆకలేస్తుంది, వేడివేడిగా ఏమైనా చేసి పెట్టు అంటే సరేలే ఏమైనా చేద్దాం కదా అని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళిన తర్వాత మార్నింగ్ అనుకున్న సాంబార్ చేశాను, gobi 65 చేద్దాం కదా అని చెప్పేసి ప్రిపేర్ అయ్యి ఉన్నానండి. సరేలే మీరందరూ కలిపి mirchi bajji అడిగారు కదా, ఆ mirchi bajji కూడా ప్రిపేర్ చేద్దాం, ఆయిల్ ఎలాగా పెడుతున్నా కదా అని అనుకున్నానండి. mirchi bajji తీసుకొద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆనపకాయ కనిపించిందండి. ఆనపకాయ కనిపిస్తే వేడివేడిగా స్వీట్ చేసుకొని తింటే బాగుంటుంది కదా అనుకున్నా. సరే స్వీట్ కూడా ప్రిపేర్ చేద్దాం కదా అనుకునేసరికి మా పాప వచ్చి కోకోనట్ మిల్క్ తోటి రైస్ చెయ్యమ్మా అంది. సరే అది కూడా చేద్దాంలే అనుకుని వంటగదిలోకి వెళ్ళిన తర్వాత చకచకా చేయాల్సి వచ్చిందండి. మరి నేను చేసిన రెసిపీస్ అయితే ఇప్పుడు ప్లేట్లో పెట్టేస్తున్నాను. మా వాళ్ళైతే చేసిన తర్వాత ఫుల్లీ సాటిస్ఫై అయ్యారండి. మీరు కూడా ఈ రెసిపీస్ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఏ రెసిపీ నచ్చితే ఆ రెసిపీకి నాకు కామెంట్ చేయండి, ఎలా వచ్చాయో నాకు కూడా చెప్తే తెలుస్తుంది కదండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. సో ఈ రెసిపీస్లో మీకు ఏమైనా నచ్చితే నాకు కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరి స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ సొరకాయని తీసుకొని పైన పీలంతా తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా మధ్యలో కట్ చేసుకొని మధ్యలో ఉన్న మిడిల్ పార్ట్ అంతా కూడా తీసేయాలి. ఇలా మొత్తం అన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఈ పీలర్తో ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకున్నది ఈ విధంగా వస్తుంది. నేను మొత్తం అయితే చెక్కి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని ఒక క్లాత్లో వేసి వాటర్ అంతా కూడా సాధ్యమైనంత వరకు తీసేయాలి. ఈ వాటర్ని పాడేయకుండా పక్కన పెట్టండి, వాటితోటి మనం ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు నేను ఇది ఒక బౌల్లోకి కొలత కోసం తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బౌల్లో మనకి ఎంత అయితే వస్తుందో దీనికి ముప్పావు వంతు పంచదార అనేది తీసుకోవాలి. చూడండి, నాకు బౌల్లో ఇదైతే వచ్చింది, దీనికి ముప్పావు వంతు పంచదార కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో మనం పిండేసిన ఈ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం మరుగుతుండగా మనం ఈ తురుముకున్న ఈ సొరకాయ తురుము కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలిపి బాగా బాయిల్ అవ్వాలండి. అది మనకి చూస్తుండగానే కన్సిస్టెన్సీ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత చూడండి ఇలా అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఈ షుగర్ అనేది కొంచెం తీగ పాకం వచ్చే వరకు కూడా మనం బాగా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాలకుల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చకర్పూరం అనేది చిటికెడు, చిన్న పించ పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చకర్పూరం అనేది ఎక్కువ యాడ్ చేయకూడదండి, చాలా లిటిల్ బిట్ అనేది వేయాలి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది మనం వేసిన షుగర్ కన్సిస్టెన్సీ అనేది గట్టి పడకుండా ఉంచుతుంది. స్వీట్ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది అనమాట. సో లెమన్ జ్యూస్ అనేది తప్పకుండా యాడ్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే బాగా దగ్గర పడిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి అనేది కూడా వేసి మరొకసారి బాగా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం బాయిల్ చేసుకోవాలి. మనం స్పూన్తో వేస్తుంటే ఇలా కిందికి జారుగా జారాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. కాశీ హల్వా అనేది మంచి ఫ్లేవర్ఫుల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే మనం వేరే కడాయిలో 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని కొంచెం వేడైన తర్వాత దానిలోనే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పుచ్చపప్పు అంటారు కదండి, అది కూడా యాడ్ చేస్తున్నాను. అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీంట్లో వేసేసుకొని దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ కాశీ హల్వా అన్నది చాలా ఫ్లేవర్ఫుల్ ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చూసారా, ఒక స్వీట్ అయితే నేను ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏంటండి ఈ రెసిపీ నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూసేద్దాం. నేను 1.5 కప్పు శనగపిండి అనేది తీసుకున్నాను. దీనిలోనే ఒక చెంచా బియ్యం పిండి అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. మనం ఇలా కలిపినప్పుడే మనకి మిర్చి బజ్జీకి ఈ కలపడంలోనే ఉంటుందండి ప్రాసెస్ అంతాను. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను కారం అనేది కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ తోటి కలుపుకుందాం. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇదిగోండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిర్చి బజ్జీ అనేది తీసుకున్నాను నేను. ఈ మిర్చి బజ్జీకి రెండు వైపులు కూడా కట్ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు ఒక చిన్న బౌల్లో 2 స్పూన్ల వామ్ అనేది యాడ్ చేసుకోండి. ఒక స్పూను శనగపిండి కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో దానికి తగ్గ సాల్ట్ అనేది కూడా లైట్గా పించ్ ఆఫ్ వేసుకోండి. ఇప్పుడు మిర్చి బజ్జీని మధ్యలో కట్ చేసి, మిర్చి బజ్జీ అనేది యాక్చువల్గా పెద్దగా కారం ఉండవండి, ఇవి గింజలు కూడా తీయని అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న ఈ వాముని ఈ మిర్చి బజ్జీలో స్టఫ్ చేసేసుకుందాం. నాకు ఈ మిర్చి బజ్జీ కన్నా కొంచెం కారం ఉన్న పచ్చిమిరపకాయలు అంటే ఇష్టం అండి. అవి కూడా నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ వాముని కూడా ఇలా స్టఫ్ చేసేసుకుని పెట్టేసుకుందాం. ఇదిగోండి, నేను చెప్పిన ఈ మిర్చి అయితే నాకు చాలా ఇష్టం అండి. సన్నగా ఉంటాయి, ప్లస్ కారం కూడా బాగుంటాయి. దీంట్లో మాత్రం గింజలు అనేవి తీసేసుకోవాలి, హెవీ కారం అయిపోతుందండి లేకపోతే. ఇవి కూడా నేను ఇలా స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న ఈ పిండిలో బేకింగ్ సోడా అనేది, వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మాత్రమే, చిన్న స్పూన్ అండి, ఎక్కువ వేయకూడదు. ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో మనం మిర్చిని వేస్తున్నప్పుడు ఒక సైడ్న మనం ఇలా గీత అనేది పెట్టాలండి. మనం ఈ బౌల్తో ఇలా రాసి అప్పుడు ఆయిల్లో వేయాలి. అప్పుడైతేనే లోపల ఉన్న పచ్చిమిరపకాయ అనేది బాగా ఫ్రై అవుతుందన్నమాట. చాలామంది మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, స్ట్రీట్లో చేసే బజ్జీల్లో పచ్చిమిరపకాయ అనేది పెద్దగా ఫ్రై అవ్వదండి. ఇలా ఒక సైడ్ని కనుక మనం పిండి అంటుకోకుండా వేస్తే లోపల ఉన్న పచ్చిమిరపకాయ కూడా బాగా బాయిల్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా బజ్జీలన్నీ కూడా వేసేసుకోవాలి. కంపల్సరీ ఒక సైడ్ని మాత్రం ఇలా ఎంటీ వేసి బజ్జీ అయితేనే మంచి క్రిస్పీనెస్గా చాలా బాగుంటుంది బజ్జీ వేడివేడిగా తింటే.
అంతేనండి.
పచ్చిమిర్చి బజ్జీ అయితే ఇలానే రెడీ అయిపోతాయి. ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొంచెం కారంగా ఉన్న సన్న పచ్చిమిరపకాయలతో కూడా బజ్జీ అనేది వేసేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇప్పుడు మిగిలిన పిండి ఉంటుంది కదండి, దానిలో ఒక ఆనియన్ అనేది కట్ చేసుకొని మెత్తని పకోడీ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక ఆనియన్ కట్ చేసి ఇలా మెత్తని పకోడీ కూడా వేస్తున్నాను. ఇది మా పాప కంటే చాలా ఇష్టం.
దానికోసమని వేసాను ఇవి. ఇప్పుడు ఇంకొంచెం మిగిలిందండి పిండి, దానిలో ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మెత్తని పకోడీ మళ్ళీ ఇంకొక వాయి అనేది వేస్తున్నాను. అందులో అయితే ఓన్లీ ఆనియన్స్ వేసాను, ఇందులో కొంచెం పచ్చిమిర్చి అనేది కూడా యాడ్ చేస్తాను. ఇవి కూడా పెద్దగా వేగక్కర్లేదండి, ఇలా వేగితే సరిపోతుంది. అంతేనండి, బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు gobi 65 ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని తగినంత సాల్టు, 4 నుంచి 5 స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ బియ్యం పిండి, 1 స్పూన్ శనగపిండి, 1 స్పూన్ మైదా, 3 నుంచి 4 స్పూన్ల కారం. కారం అనేది మన ఇష్టం అండి, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక అర స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇందాక పెట్టిన మిర్చి బజ్జీ ఆయిల్ ఏనండి అది, దాంట్లోనే ఇప్పుడు ఈ గోబీని కూడా వేసి డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఏ ఫుడ్ కలర్ కూడా నేను యూజ్ చేయలేదండి. ఫుడ్ కలర్ ఇంట్లో ఉన్నప్పుడు మనం ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయకపోవడమే మంచిది. ఇలా ఫ్రై చేసేసుకొని అన్నిటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇట్లా మనం ఇంకా తీసేస్తున్నాం అనగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిందని తెలియడానికి మనం ముందుగా వేసినప్పుడు వెయిట్ అనేది బాగా హెవీగా ఉంటుందండి. ఫ్రై అవ్వగానే అవి బాగా తేలికగా అయిపోతాయి.
అప్పుడు మనం వీటిని తీసేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో మనం కరివేపాకుని, పచ్చిమిర్చిని యాడ్ చేసి మిగతావి ఫ్రై చేసి తీసేసుకోవాలి. చూడండి, లాస్ట్లో నేను ఒక 1 మినిట్లో తీసేస్తాను అనగా పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసాను. ఇది మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఇవి కూడా వేగిన తర్వాత ఒక సైడ్ తీసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా gobi 65 కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కోకోనట్ రైస్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లో 2 కప్పుల బాస్మతి రైస్ని తీసుకొని బాగా వాష్ చేసి మళ్ళీ వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు రైస్ కోసం ఒక స్పూన్ నెయ్యి, ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసి 2 ఇంచులు దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, జీడిపప్పు, బిర్యానీ ఆకు వేసి వేగిన తర్వాత పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పున్నర కొబ్బరి పాలు అనేది కూడా యాడ్ చేసుకోండి. 2 కప్పులకి 3 కప్పులు వాటర్ అండి. కొబ్బరి పాలు ఆల్రెడీ 1.5 కప్పు వచ్చింది కాబట్టి ఇంకొక 1.5 కప్పు వాటర్ అనేది యాడ్ చేస్తే సరిపోతుంది.
టోటల్ 3 గ్లాసులు అయ్యాయి, సరిపోతుందండి. నాకు రైస్ అనేది పెద్దగా నానలేదు కాబట్టి ఇంకొక హాఫ్ కప్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నా. ఈ ఎసరు అనేది బాగా మరుగుతున్నప్పుడు దీనిలోనే సరిపడా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని నానబెట్టుకున్న ఈ రైస్ని కూడా వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కదపకుండా ఉంచాలండి. అంతేనండి, కోకోనట్ రైస్ కూడా రెడీ అయిపోయినట్టే.
మొత్తానికి కన్ఫ్యూజన్లో
ఇన్ని ఐటమ్స్ అయితే చేసేసానండి. ఏంటండి మీకు ఈ రెసిపీస్ నచ్చాయా? నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.